ఈ మధ్యన వస్తాను వస్తున్నా వస్తాను క్వార్టర్ బాటిల్ గురించా తమ్ముడు క్వార్టర్ బాటిల్ దూరంగా ఉండాలి ఫస్ట్ ముందల ఐపీఎల్ టీం గురించి పాడతా దాని తర్వాత క్వార్టర్ బాటిల్ ఓకే డీల్ ఈ మధ్యన ముఖ్యమంత్రి గారు పదే పదే ఆంధ్ర రాష్ట్రానికి ఐపీఎల్ టీం తీసుకొస్తానంటున్నాడు ఐపీఎల్ టీంకి పర్ఫెక్ట్ పేరు కోడి కత్తి వారియర్స్ ఐపీఎల్ టీమ్ లో ప్లేయర్స్ ఎవరో తెలుసా ఎవరో తెలుసా సీనియర్ బ్యాట్స్మెన్ అవినాష్ రెడ్డి సొంత బాబాయ్ని గొడ్డలతో పొడిచి చంపాడు కదా అందుకే సీనియర్ బ్యాట్స్మెన్ ఇద్దాం బెట్టింగ్ స్టార్ అనిల్ అరగంట స్టార్ అంబట్టి గంట స్టార్ అవంతి ఇంకా ఆల్రౌండర్ ఆల్రౌండర్ ఎవరు ఎప్పుడు సిప్ వేసుకుంటా మర్చిపోతాడు ఎవరో అది ఎంపీ గోరంట్ల మాధవ్ ఇంకా యూట్యూబ్ స్టార్ ఉన్నారండి అతను ఏనాడు ప్రజల గురించి పార్లమెంట్లో మాట్లాడదా ఏనాడు ఆంధ్ర రాష్ట్ర హక్కుల గురించి మాట్లాడదా కానీ ఏకంగా కొత్త ప్యాంటు కొత్త షర్టు షాల్ వేసుకుని ఒక సినిమా యాక్టర్ లాగా అక్కడ రీల్స్ చేస్తూ ఉంటాడు రాజమండ్రి ఎంపీ భరత్ ఇంకా బూతుల స్టార్ ఉన్నారండి సన్న బియ్యం సన్నాసి కోడాల నాని ఇంకా పింఛిటర్ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి టీం అద్భుతంగా ఉంది కదా ఈ టీం ని శాశ్వతంగా ఇంటికి పంపించే బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజల పైన ఉందని ఈ సభాముఖంగా తెలుపుతున్నా ఎవరు బొత్స గారా బొత్సగారా అయ్యో పాపం అయ్యో పాపం బొత్సగారు ఏం చెప్తున్నారు ఆయనకే అర్థం అవుతున్నాను అయినా అరే ఉద్యోగాలు ఏ అని అడిగితే పిల్లలు బాగా చదువుకున్నారు అందుకే ఉద్యోగాలు రావట్లేదట మళ్ళీ నీకెందుకే ఉద్యోగం రాజీనామా చేసి పో బయటికి రెండు నెలలో బిగబట్టా రెండు నెలలు పిగబట్టు వాళ్ళ ఉద్యోగం కట్టే రోజులు కూడా తొందరలో రాబోతున్నాయి జగన్ జగన్ ఒక అద్భుతమైన కోడిగుడ్డ అరే ఇట్లా చెప్పుకుంటా పోతే రో రోజంతా పడుతుంది కోడిగుడ్డు మంత్రికి కోడిగుడు పంపించిన ఆయన నియోజకవర్గం కలిగి నీతిగా బాక్స్ లో కోడిగుడు పెట్టి గిఫ్ట్గా ఇచ్చా అరే పరిశ్రమలు ఏ అంటే కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా అంటాడు ఈ కోడిగుడ్డు మంత్రి వల్ల విశాఖపట్నం నుంచే పరిస్థితి